హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Daily Info Telugu YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతము బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్ను రద్దు చేస్తూ నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. అయితే చాలామంది అంటే పర్టికులర్గా వచ్చేసి ఈ యొక్క దివ్యాంగ వికలాంగ పెన్షన్స్ అంటే పదిహేను వేల రూపాయలు, అదేవిధంగా ఆరు వేల రూపాయలు పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళు, దాంతోపాటుగా నాలుగు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా చాలా భయాందోళనకైతే గురవుతూ ఉన్నారు. సో మాకు పెన్షన్స్ అనేటువంటివి రద్దు చేసేస్తారా, ఉంచుతారా, సో మాకు పెన్షన్స్ అసలు సెప్టెంబర్ నెల నుంచి ఇస్తారా ఇవ్వరా, పెన్షన్ ఇవ్వాలంటే ఏం చేయాలి, పెన్షన్ ఉందా లేదా అని ఎలా తెలుసుకోవాలి, ఈ విషయాల గురించి అయితే చాలా భయాందోళన అయితే చెందుతూ ఉన్నారనమాట. అయితే నేను మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. ఫస్ట్ వచ్చేసి మీకు ఇంక నుంచి పెన్షన్ అనేటువంటిది ఇస్తారా ఇవ్వరా, అసలు మీకు పెన్షన్ ఉందా లేదా, ఆన్లైన్ స్టేటస్ ద్వారా ఎలా తెలుసుకోవాలి, పెన్షన్ రావాలి అంటే ఏం చేయాలి, వీటన్నిటికి సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ అయితే మీకోసం గ్యాదర్ చేసి అయితే తీసుకొచ్చాను అనమాట. ఈ వీడియోలో మీకు అందరి కోసం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఎండ్ వరకు చూడండి వీడియోని. సో నాకు తెలిసి ఈ యొక్క పాయింట్స్ అనేటువంటి వాటి గురించి తెలుసుకున్నాక ఒక క్లారిటీ అయితే వస్తుంది మీకు. ఎవరెవరికి పెన్షన్స్ అయితే తొలగించబోతున్నారు, ఎవరెవరికి పెన్షన్స్ సెప్టెంబర్ నెల నుంచి ఇస్తారు, పెన్షన్స్ రావాలంటే ఏం చేయాలి, ఓకేనా, ఆన్లైన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, ఈ విషయాలన్నిటి గురించి మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. దయచేసి వీడియోని ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్ అని అనిపించినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునేసి ఛానల్ని రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని అయితే ఫాలో అప్ చేస్తుండండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. కింద హైప్ అనే బటన్ కూడా ఉంటుంది, హైప్ బటన్ క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి కనుక వచ్చేసినట్లయితే, సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతము బోగస్ పెన్షన్స్ తీసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా పెన్షన్లను రద్దు చేస్తూ నోటీసులు అయితే జారీ చేస్తూ ఉన్నారనమాట. చాలామంది మా పెన్షన్స్ అనేటువంటివి తొలగించేస్తారా, మాకు పెన్షన్స్ ఇంక నుంచి ఇవ్వరా, సో అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ గురించి తెలియక ఆందోళన అయితే చెందుతూ ఉన్నారనమాట. చాలా విధాలుగా భయపడుతూ ఉన్నారు, ఓకేనా. సో నేను మీకు ఈ యొక్క ముఖ్యమైన పాయింట్స్ అనేటువంటి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో మొట్టమొదటిగా వచ్చి మనకు ఈ పెన్షన్లకు సంబంధించి నోటీసులు ఎవరెవరికి జారీ చేస్తున్నారంటే, ఏ కేటగిరీ పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకు జారీ చేస్తున్నారంటే వికలాంగులకు, అదేవిధంగా మెడికల్ పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పదిహేను వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెన్షన్స్ తీసుకున్నటువంటి వాళ్ళకు, అందులో ఎవరైతే బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే నోటీసులు అయితే జారీ చేస్తున్నారండి. అన్ని కేటగిరీకి చెందినటువంటి వాళ్ళకైతే కాదు. మొట్టమొదటిగా మీరు ఈ విషయాన్ని అయితే గమనించాలి, ఓకేనా.
సో మనకు ఆదేశముల ప్రకారము హెల్త్ పెన్షన్ అనగా పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి వారికి ఇంటికి వచ్చి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగినది. ఎవరికైతే ఎనభై ఐదు శాతం పైబడి వికలాంగతనం ఉండి మంచానికే పరిమితమైనట్టు డాక్టర్ల సముదాయం రిపోర్ట్ చేసినారో వారికి మాత్రం పదిహేను వేల రూపాయలు యథావిధిగా సెప్టెంబర్ నెల నుంచి అయితే వస్తుందన్నమాట. ఓకేనా, ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించాలి. దాని తర్వాత వెరిఫికేషన్లో వికలాంగుల శాతం ఎనభై ఐదు శాతం కంటే తక్కువ ఉంది, నలభై కంటే ఎక్కువ ఉన్నట్లయితే హెల్త్ పెన్షన్ నుండి వికలాంగ పెన్షన్లకు అనగా పదిహేను వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలకు పెన్షన్కి అయితే మార్చడం అయితే జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నెల నుంచి ఆరు వేల రూపాయలు ఇస్తారనమాట. దీన్ని కూడా గమనించాలి మీరు. సో చాలామంది అనుకునేస్తున్నారు మాకు పెన్షన్స్ అనేటువంటివి తొలగించేస్తున్నారు, సో మాకు నలభై శాతం కంటే ఓకేనా ఈ యొక్క వికలాంగతనం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా మాకు పెన్షన్స్ అనేటువంటి తొలగించేస్తున్నారా అని చాలామంది కూడా భయాందోళనకి అయితే గురవుతూ ఉన్నారండి. సో మీకు ఇక్కడ క్లారిటీగా అయితే చెప్తున్నాను, ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఈ పాయింట్స్ అన్నింటినీ కూడా డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చెక్అవుట్ అయితే చేయండి, అక్కడ కూడా క్లారిటీగా చదవండి ఒకసారి. దాని తర్వాత థర్డ్ పాయింట్ అయితే చూద్దాము. మనకు నలభై శాతం కంటే వికలాంగతనం ఎక్కువ ఉన్న ఎడల పెన్షన్దారుల వయసు అరవై సంవత్సరాలు పైబడినచో వారికి పదిహేను వేలకు బదులుగా వృద్ధాప్య పెన్షన్గా పరిగణించడం అయితే జరుగుతుంది. అంటే నాలుగు వేల రూపాయలకైతే మంజూరు చేస్తారు. అదే అరవై సంవత్సరాల లోపల ఉన్నట్లయితే వాళ్ళకి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అరవై సంవత్సరాలు పైబడి ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తారు, నలభై శాతం కంటే వికలాంగతనం ఎక్కువ ఉన్నట్లయితేనే. దాని తర్వాత నాలుగో పాయింట్ అయితే చూద్దామండి. నలభై శాతం కంటే వికలాంగతనం తక్కువ ఉండి అరవై సంవత్సరాలు లేని యెడల వారికి సెప్టెంబర్ నెల నుంచి పెన్షన్ను నిలుపు చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ గమనించవచ్చు మీరు. ఓకేనా, నలభై శాతం కంటే వికలాంగతనం తక్కువ ఉండి అరవై సంవత్సరాలు లేని యెడల వారికి మాత్రం సెప్టెంబర్ నెల నుంచి అయితే పెన్షన్స్ అనేటువంటి కంప్లీట్గా రద్దు చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఎవరెవరికి రద్దు చేస్తున్నారు అనే విషయం గురించి. అదేవిధంగా వికలాంగ పెన్షన్లో కూడా నలభై శాతం పైబడి ఉన్నట్లయితే వారికి యథావిధిగా వికలాంగ పెన్షన్ ఆరు వేలు అయితే వస్తుంది. నెక్స్ట్ పాయింట్ చూడు చూసినట్లయితే వికలాంగతనం శాతం నలభై శాతం కంటే తక్కువ ఉండి పెన్షన్దారులకు అరవై సంవత్సరాలు నిండిన ఎడల ఓకేనా వారికి వృద్ధాప్య పెన్షన్గా మార్చడం అయితే జరుగుతుంది. అంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట సెప్టెంబర్ నెల నుంచి. నెక్స్ట్ వచ్చేసి నలభై శాతం కంటే తక్కువ ఉండి అరవై సంవత్సరాలు లేని ఎడల వారి యొక్క వికలాంగ పెన్షన్ను సెప్టెంబర్ నెల నుంచి నిలుపుదల చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా.
సో అయితే ఈ విషయంలో మనకు తెలియచేసింది ఏమనగా, ఎవరికైతే పెన్షన్లు నిలుపుదల చేసి ఉన్నారో వారి వివరములు ఇప్పటికే సచివాలయం లాగిన్లో అయితే చూపబడడం అయితే జరిగింది. ఆ నోటీసులను డౌన్లోడ్ చేసి పెన్షన్దారులకు అందజేసి ఓకేనా యాక్నాలజ్మెంట్ పొందవలనని చెప్తూ ఉన్నారనమాట. ఇది ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపలకైతే పూర్తి చేసుకోవాలని మనకు అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఎవరైనా దీని మీద అప్పీల్కి వెళ్ళవలసి వచ్చినచో లేదా ఫిర్యాదులు చేయవలసి వచ్చినచో ఈ క్రింది పద్ధతులను అయితే పాటించాలని అయితే చెప్పున్నారు. సో ఎవరికైనా పెన్షన్ అయితే రద్దు కాబడిందో వారు పాత సదరం సర్టిఫికేట్ మరియు ఈ నోటీసుని తీసుకొని జీజీహెచ్ లేదా ఏరియా ఆసుపత్రికి వెళ్ళి సంబంధిత డాక్టర్తో వెరిఫై చేయించుకుని నిబంధనల ప్రకారం ప్రొఫార్మాలో మాన్యువల్ సర్టిఫికేట్ని అయితే పొందవాలని చెప్పున్నారనమాట. ఎవరైనా అర్జీలు పెట్టుకోవడానికి కావచ్చు. ఓకేనా. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి అర్జీలు అండ్ ఫిర్యాదులు ఎవరైనా పెట్టుకోవాలనుకుంటున్నా నోటీస్ వాళ్ళకి సంబంధించి ఈ ప్రాసెస్ అయితే చేయాలన్నమాట. ఓకేనా. ఇక్కడ చూడొచ్చు, ఎవరైనా దీనిపై అప్పీల్కి వెళ్ళవలసి వచ్చినతో లేదా ఫిర్యాదులు చేసుకోవచ్చు వచ్చినచో వాళ్ళందరూ కూడా ఈ ప్రాసెస్ని అయితే చేసుకోవాలి. అప్పీల్ను నోటీసు అందించినటువంటి ముప్పై రోజుల లోపల మాత్రమే చేయవలనని క్లియర్గా చెప్పున్నారు. ఓకేనా. సో మీరందరూ కూడా ఈ యొక్క పదమూడు పాయింట్స్ జాగ్రత్తగా అయితే గమనించారని అనుకుంటున్నాను. మీకు ఒక క్లారిటీ వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో అడగండి, వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. ఈ పాయింట్స్ అన్నిటిని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడ కూడా ఒకసారి ఇంకా క్లారిటీగా అయితే చదవండి మీరు. ఓకేనా. ఇక ఈ యొక్క పెన్షన్ అనేటువంటిది మీకు ఉందా లేదా, సెప్టెంబర్ నెలలో పెన్షన్స్ ఇస్తారా ఇవ్వరా అనే విషయం గురించి ఎలా తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలంటే మీరు ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా, ఓకేనా, వాట్సాప్ మనమిత్ర ద్వారా స్టేటస్ చెక్ చేసుకొని తెలుసుకోవచ్చు అనమాట, మీకు పెన్షన్ ఉందా రద్దయిందా అని. సో ఫస్ట్ వచ్చేసి మీ యొక్క మొబైల్ ఫోన్లో, ఓకేనా, ఈ మనమిత్ర నంబర్ అయితే సేవ్ చేసి పెట్టుకో ఉండాలి. సో సేవ్ సేవ్ చేసి పెట్టుకున్నటువంటి నంబర్కి మీరు ఒక హాయ్ అని సెండ్ చేస్తే వాళ్ళు మీకు దయచేసి ఏదైనా సేవని ఎంచుకోండి అని అయితే మెసేజ్ రిటర్న్ అయితే సెండ్ చేస్తారనమాట. అప్పుడు మీరు వచ్చేసి అక్కడ ఏదైనా సేవని ఎంచుకోండి అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మీకు పౌర సేవల్లో ఒకదాన్ని ఎంచుకోండి అని ఈ విధంగా అయితే ఓపెన్ కావడం అయితే జరుగుతుంది. సో దాని తర్వాత మీరు ntr bhrosa pension పథకాన్ని అయితే ఎంచుకోవాలన్నమాట. ntr bhrosa pension పథకాన్ని మీద క్లిక్ చేయగానే మీకు వరుసగా ఈ ఆప్షన్స్ అయితే వచ్చేస్తాయన్నమాట. సేవను ఎంచుకోండి అని, లబ్ధిదారుల యొక్క వివరాలు, చెల్లింపుల వివరాలు, ఫిర్యాదును నమోదు చేయండి, ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయండి. ఈ నాలుగు ఆప్షన్స్లో మీకు ఏ ఆప్షన్ కావాలన్నా సెలెక్ట్ చేసుకుని మీరైతే చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ వచ్చి మీకు పెన్షన్ అనేటువంటిది ఉందా లేదా తెలుసుకోవాలి అనుకుంటే, వస్తుందా లేదా అని తెలుసుకోవాలనుకుంటే లబ్ధిదారుల వివరాల మీద అయితే క్లిక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా. దాని మీద క్లిక్ చేసుకొని మీ యొక్క ఐడిని నమోదు చేయండి అని అయితే కింద అడుగుతుంది. కొంచెం పై స్క్రోల్ చేయగానే ఐడి అంటే ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డు నంబరు, ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు నంబరు, ఆ నంబర్ని ఇక్కడ ఎంటర్ చేసి నిర్ధారించండి అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు వచ్చేసి ఈ విధంగా ఓపెన్ కావడం అయితే జరుగుతుంది.
ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి మీ యొక్క డిస్టిక్, మీ నేము, మీ secretariat code, secretariat name, pension I D, దాని తర్వాత పెన్షనర్ నేము, పెన్షన్ టైపు. ఓకేనా? ఇక్కడ వీళ్ళకి వచ్చేసి pension type old age pension అయితే ఉందన్నమాట. అమౌంట్ ఫోర్ థౌజండ్ అయితే వస్తుంది. దాని తర్వాత paid user I D, paid user name, ఎవరి పెన్షన్స్ అయితే పంపిణీ చేస్తారు, ఏ ఏరియాలో మీకు పెన్షన్స్ అనేటువంటి పంపిణీ చేస్తారు, మోడ్ వచ్చి మోడ్ ఆఫ్ పేమెంట్ వచ్చి ఆధార్ ఫింగరు, అంటే మీకు బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ అయితే ఇస్తారు కదా. ఇవన్నీ కూడా క్లారిటీగా అయితే ఇక్కడ ఉంటాయి. ఈ విధంగా మీరు పెన్షన్ అనేటువంటిది అయితే ఉందా లేదా, మాకు వస్తుందా లేదా అని చెక్ చేసుకోవచ్చు అనమాట. స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఈ విధంగా నేను చెప్పినటువంటి ప్రాసెస్ను స్టెప్ బై స్టెప్ అయితే ఫాలో అయ్యి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా సరే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే అడగండి చేసి, అదేవిధంగా ఈ వీడియోకి లైక్ చేయండి. Thanks for watching this one.